నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని ఎప్పుడైతే ప్రకటించారో Chandrababu నాయుడు గారు, పదే పదే ఇప్పుడు ఆ నాలుగు వేలు పింఛన్ అనే అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీ ఇంకా తన మేనిఫెస్టో ప్రకటించకపోవడం, ఒకవేళ ప్రస్తుతం ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు కాబట్టి రేపు అధికారంలోకి వస్తే వైసీపీకి ఓటేస్తే నాలుగు వేలు ఇస్తామంటారా లేదంటే ఐదు వేలు ఇస్తామంటారా క్లారిటీ లేదు. కానీ ఈ లోపులో Chandrababu గారు నాలుగు వేలు ఇస్తారు, Chandrababu గారు పింఛన్ నాలుగు వేలు ఇస్తారు, నాలుగు వేలు ఇస్తారు, ఇది మాత్రం ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. పంపించే ప్రయత్నం అయితే బలంగానే చేస్తున్నారు. నిన్న కుప్పంలో కూడా Chandrababu నాయుడు గారు పదే పదే ఆ నాలుగు వేలు ప్రస్తావన తీసుకురావడం, ఈ నేపథ్యంలో ఇక Jagan ముందున్న ఆప్షన్ ఒకటే, ఖచ్చితంగా నాలుగు వేలు అంటే కనుక ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళదు, ఖచ్చితంగా ఐదు వేలు ఇవ్వాల్సిందే, ఐదు వేలు ఇస్తారని చెప్పాల్సిందే. లేదు ఆయన కూడా వచ్చి నాలుగు వేలు అన్నారంటే ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ ఒకటే మాట చెప్తుంది, మేము ఆల్రెడీ నాలుగు వేలను ఎప్పటి నుంచో ప్రకటించేస్తాం, నాలుగు వేలు ఇస్తామని చెప్పేస్తాం, ఇప్పుడు మళ్ళీ ఆయన కూడా నాలుగు వేలు అంటున్నారు, మమ్మల్ని చూసి మమ్మల్ని కాపీ కొట్టారంటారు తప్ప కొత్తదనం ఏమి ఉండదు. అందుకని అలాగని మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఏకదమ్గా ఇస్తానని చెప్పింది Chandrababu నాయుడు గారు చెప్పిన మాట. మరి అందులో ఏమన్నా మళ్ళీ మడత పెడతారేమో తెలియదు కానీ ముందైతే మాత్రం మేము ఇంతకు ముందు కూడా ఒకేసారి ఇచ్చాము, ఇలా పెంచుకుంటూ పోలేదు, ఇప్పుడు మళ్ళీ నాలుగు వేలు అని చెప్తున్నాము అన్నారు Chandrababu నాయుడు గారు క్లియర్గా. అంటే మరి ఆయన కూడా పెంచుకుంటూ వెళ్తారా, పెంచుకుంటూ వెళ్ళే సంస్కృతి మాకు లేదని చెప్పేశారు కాబట్టి ఒకేసారి అధికారంలోకి రాగానే నాలుగు వేలు ఇచ్చేస్తారా. మరి రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒకవేళ నేను నాలుగు వేలు ఇస్తాను, ఏడాదికి మళ్ళీ రెండు వందల యాభై పెంచుకుంటూ వెళ్తానంటే ప్రజలు వెంటనే వచ్చే నాలుగు వేలు కోసం ఆశపడతారు కానీ ఏడాదికి రెండు వేలు పెరుక్కుంటా పెరుక్కుంటా పోయి ఐదేళ్ల తర్వాత వచ్చే నాలుగు వేల కోసం ఆశపడరు. సో అటువంటప్పుడు ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముందున్న ఆప్షన్ ఐదు వేలు ఇవ్వాలి, ఐదు వేలు ఇస్తానని చెప్పాలి, అది కూడా ఏడాదికి ఐదు వందల చొప్పున పెంచుకుంటూ వెళ్తానని చెప్పాలి, లేదంటే నాలుగు వందల యాభై చొప్పున పెంచుకుంటూ వెళ్తానని చెప్పాలి, నాలుగు వందల చొప్పున. ఏది ఏమైనా ఇప్పుడు ఇదే ఒక కీలకం. కాకపోతే నాలుగు వేల హామీ అయితే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు Chandrababu నాయుడు గారు.